ఓకే డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం మరో చిట్టి రైమ్ని చెప్పుకుందాం. ఇది ఎలా పలకాలి అనేటువంటిది ముందు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. తర్వాత మనందరం కలిసి పలుకుదాం అర్థం తెలుసుకున్న తర్వాత. Okay. Present I have a bicycle, past I had a tricycle, future I will have a bike. చాలా చిన్న రైమ్ ఇది. సో దీన్ని తెలుగులో చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ప్రజెంట్ నేను చెప్పుకున్నాం కదా, ప్రజెంట్ అంటే ఇప్పుడు, ప్రస్తుతం అని అర్థం. Present I have a bicycle. Bicycle అంటే రెండు చక్రాలు ఉండేటువంటి సైకిల్. మామూలుగా మనం తొక్కుకుండేటువంటి సైకిల్ని బైసైకిల్ అంటాం. ప్రజెంట్ ఇప్పుడు నాకు ఒక సైకిల్ ఉంది, రెండు చక్రాలు ఉండే సైకిల్. Have అంటే కలిగి ఉండటం అనమాట. Present I have a bicycle అంటే నాకు ఇప్పుడు ఒక రెండు చక్రాల సైకిల్ ఉంది. పాస్ట్, పాస్ట్ అంటే నిన్న చెప్పుకున్నాం కదా, ఏంటి పాస్ట్ అంటే? గతంలో. గతంలో అంటే నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, పోయిన నెల కావచ్చు, ఏడాది క్రితం కావచ్చు, 2 సంవత్సరాల క్రితం కావచ్చు, 10 సంవత్సరాల క్రితం కావచ్చు. పాస్ట్ అంటే గతంలో. I had a tricycle, నాకు ఒక మూడు చక్రాల సైకిల్ ఉంది. ట్రై సైకిల్ అంటే మూడు చక్రాల సైకిల్. ఇక్కడ చూడండి, పైనేమో హ్యావ్ ఉంది, ఇక్కడేమో హ్యాడ్ ఉంది. అంటే పాస్ట్లోకి వచ్చేటప్పటికి హ్యాడ్ వస్తుంది అనమాట. ప్రజెంట్ ఏమో have, past ఏమో హ్యాడ్ అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. తర్వాత మూడో లైన్ చూడండి. ఫ్యూచర్ అంటే తెలుసు కదా, ఫ్యూచర్ అంటే భవిష్యత్తు. అంటే అది రేపు కావచ్చు, వచ్చే వారం కావచ్చు, 4 వారాల తర్వాత కావచ్చు, ఒక నెల తర్వాత కావచ్చు, 2 నెలలు కావచ్చు, 10 నెలలు కావచ్చు, ఏడాది కావచ్చు, 5 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు. దాన్ని ఫ్యూచర్ అంటాం, భవిష్యత్తు అనమాట. ప్రజెంట్ కాకుండా ఇంకా జరగనిది, జరగబోయేదాన్ని ఫ్యూచర్ అంటాం. కాబట్టి future I will have a bike. Bike అంటే మీకు తెలుసు కదా, bike, motor bike. So I will have, నేను చెప్పాను కదా, ఫ్యూచర్ అని గుర్తుపట్టాలంటే ఏముండాలి? విల్ ఉండాలి. ఇక్కడ ఏముంది? విల్ పక్కన హ్యావ్ కూడా వచ్చింది అనమాట. Will have అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఇక్కడ ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఈ మూడిటికి సంబంధించి ఎలా మారుతున్నాయో చూడండి. ప్రజెంట్లోనేమో హ్యావ్ ఉంది, పాస్ట్లోనేమో హ్యాడ్ ఉంది, ఫ్యూచర్లోనేమో will have అనేటువంటివి ఉన్నాయన్నమాట. దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు పలకండి. Present I have a bicycle. Past I had a tricycle. Future I will have a bike.
ఇప్పుడు మనందరం కలిసి పాడదాం, జాగ్రత్తగా చూస్తూ పలకండి. Present I have a bicycle. Past I had a tricycle. Future I will have a bike. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని మనం ఎలాగ ఇంగ్లీష్ నేర్చుకుంటామో తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం పైన చూసాం కదా, ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ప్రజెంట్ నా దగ్గర ఏదైనా ఉంది అంటే present I have a bicycle అన్నాం. ఇక్కడ ఈ ప్రజెంట్ అవసరం లేదు ప్రతిసారి. For example, I have a red pen. I have a red pen అంటే ఏంటి? నాకు ఒక రెడ్ పెన్ ఉంది. I have a car, నాకు ఒక కారు ఉంది. I have a cap, నాకు ఒక క్యాప్ ఉంది. I have a blue shirt, నాకు ఒక బ్లూ షర్ట్ ఉంది. I have a pencil, నాకు ఒక పెన్సిల్, నా దగ్గర ఒక పెన్సిల్ ఉంది. I have a new bag, నాకు ఒక కొత్త బ్యాగ్ ఉంది. సో I have తర్వాత మీరు ఏదైనా చెప్పచ్చు అన్నాడు. మీ దగ్గర ఏది ఉంటే అది. I have తర్వాత మీ దగ్గర ఏది ఉంటే అది. I have a shirt, ఒక చొక్కా ఉంది. I have a cap, నాకు ఒక క్యాప్ ఉంది. I have a pencil, నాకు ఒక పెన్సిల్ ఉంది. మీ దగ్గర ఏది ఉంటే అది. I have పక్కన ఏదైనా చెప్పినట్లయితే అది మీ దగ్గర ఉన్నట్లు లెక్క అనమాట. ఎప్పుడు ఉన్నట్లు? ప్రజెంట్, ఇప్పుడు. అలా కాకుండా పాతకాలంలో అనుకోండి, అంటే నిన్నో మొన్నో ఎప్పుడో నాకు అప్పుడు ఒక క్యాప్ ఉండింది అంటే I had a cap. I had a cap అంటే నాకు ఒక టోపీ ఉండేది. ఎప్పుడు? పాస్ట్లో. హ్యాడ్ వచ్చింది కదా. ఇక్కడ ప్రతిసారి మనం దేన్ని చూసి గుర్తుపట్టాలి? ఇది ప్రజెంటా పాస్ట్ అనేది. ఇక్కడ హ్యావ్ ఉందా హ్యాడ్ ఉందా అనేది చూసి గుర్తుపట్టాలి. ఒకవేళ హ్యావ్ ఉంటే అది ప్రజెంట్, హ్యాడ్ ఉంటే అది గతంలో. నాకు క్యాప్ ఉండేది, ఇప్పుడుందా ఉందో లేదో తెలియదు, గతంలో ఉండింది అని చెప్పడానికి హ్యాడ్ అనేటువంటిది ఉపయోగిస్తానమాట. అలాగే I will have a car. I will have a car, నేను ఒక కారును కలిగి ఉంటాను. ఎప్పుడు? ఫ్యూచర్లో. I will have, will have అంటే ఫ్యూచర్ కదా, చెప్పాను కదా విల్ అంటే ఫ్యూచర్ అని. కాబట్టి ఈ మూడు మనం గుర్తుపెట్టుకోవాలి. నిన్నటి దాంట్లో ఈ రోజు దాంట్లో కూడా మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ అంటే ఇప్పుడు, పాస్ట్ అంటే గతంలో. అది నిన్న కావచ్చు, వారం క్రితం కావచ్చు, నెల క్రితం కావచ్చు, ఏడాది క్రితం కావచ్చు, దాన్ని పాస్ట్ అంటాం. అలాగే ఫ్యూచర్లో వచ్చేసి will, will కానీ will have కానీ. ఇక్కడ ఉన్నది అది విల్ కనపడింది అంటే అది ఫ్యూచర్ అన్నట్లు మనం అర్థం చేసుకోవాలి. నిన్న మనం ఏం నేర్చుకున్నాం? యామ్ అంటే ప్రజెంట్ అని, యామ్ అంటే ప్రజెంట్ అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఇంకొకటి కూడా వచ్చింది, have. Have కూడా ప్రజెంటే. ఇప్పుడు మనం చూసాం, యామ్ లాగానే హ్యావ్ కూడా ప్రజెంటే. అలాగే వాజ్, వాజ్ వస్తే ఏం చెప్పుకున్నాం నిన్న? పాస్ట్ అని చెప్పుకున్నాం. ఇప్పుడు హ్యాడ్ కూడా పాస్టే. అలాగే will be, will be వచ్చిందంటే అది ఫ్యూచర్ అని చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు will have, ఇక్కడ will have అనేటువంటిది వచ్చిందంటే అది కూడా ఫ్యూచరే. మనం వీటిని గుర్తుపెట్టుకోవాల్సిందే. Present, past, future. Present have వస్తే అది ప్రజెంట్, హ్యాడ్ వస్తే అది పాస్ట్, will have వస్తే అది ఫ్యూచర్. ఇవి మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకున్న తర్వాత మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎలాగా? I have a pen, present. Present I have a pen. Present I have a car. Present I have a pencil. Present I have a cap. ఇలాగా. అలాగే నిన్నటి past, I had a cap. Past I had a car. Past I had a pen. Past I had a shirt. అలాగే future, future I will have a new shirt. Future I will have a red pen. Future I will have a black pencil. ఇలాగా మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇవి తెలుస్తాయి. ఇందులో మనం ప్రధానంగా నేర్చుకోవాల్సింది ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్. ప్రజెంట్లో ఏమొస్తుంది? Have, had పాస్ట్లో, ఫ్యూచర్లో will have. ఓకేనా? వీటిని బాగా ప్రాక్టీస్ చేయండి. Thank you.